కవిత వ్యాఖ్యలపై కేసీఆర్ తీవ్ర భావోద్వేగం. తన పరువు తీస్తోంది అంటూ కన్నీళ్లు. ఫామ్ హౌస్ లో బాధపడ్డ కేసీఆర్. సొంత ఇంటి మనిషి రాజకీయ ప్రత్యర్థిగా మాట్లాడటంపై బాధపడ్డ కేసీఆర్. శాసన మండలిలో బీఆర్ఎస్ పై తీవ్ర విమర్శలు. ఇప్పటికే బీఆర్ఎస్ పై కాంగ్రెస్ విమర్శలు. కాంగ్రెస్ విమర్శలకు మరింత బలాన్ని చేకూర్చేలా కవిత వ్యాఖ్యలు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఏం చేయలేదు అన్న కవిత. బీఆర్ఎస్ శ్రేణులకు ఆగ్రహం తెప్పిస్తున్న కవిత వ్యాఖ్యలు. బీఆర్ఎస్ ను కవిత టార్గెట్ చేయటం వెనుక ఎవరో ఉన్నారు అనే అనుమానాలు. తెలంగాణ రాజకీయాల్లో ఊహించని పరిణామం చోటు చేసుకుంది. ఉద్యమకాలం నుంచి పార్టీని కంటికి రెప్పలా కాపాడుకున్న కేసీఆర్ కు ఇప్పుడు సొంత కూతురు నుంచే ఊహించని ఎదురు దెబ్బ తగిలింది. ఎమ్మెల్సీ కవిత గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనను తూర్పారబడుతూ చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు సృష్టించాయి. 10 ఏళ్లలో ప్రజలకు చేసింది ఏమీ లేదు అని, కేవలం ఒకరిద్దరే లాభపడ్డారు అని ఆమె చేసిన విమర్శలు పార్టీ పునాదులనే కదిలిస్తున్నాయి. ఈ పరిణామాలతో ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ కన్నీరు పెట్టుకున్నారన్న వార్త బీఆర్ఎస్ శ్రేణులను కలవరపెడుతోంది. సొంత ఇంటి మనిషే రాజకీయ ప్రత్యర్థిలా మారి తన పరువు తీస్తోంది అని ఆయన పడుతున్న వేదన శోభమ్మ జోక్యం చేసుకొని ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. రాజకీయాల్లో ఎన్నో ఎత్తుపల్లాలను చూసిన కేసీఆర్ నేడు తన కూతురి తీరుతో కుంగిపోతున్నారు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో ఆయన కన్నీరు పెట్టుకున్నట్లుగా అందుతున్న సమాచారం పార్టీ శ్రేణులో దిగ్భ్రాంతికి గురిచేస్తుంది. బయట వారు విమర్శిస్తే పోరాడవచ్చు, కానీ కన్న కూతురే విమర్శిస్తే ఎలా అని కేసీఆర్ తన కుటుంబ సభ్యుల వద్ద వాపోయినట్టుగా తెలుస్తోంది. దశాబ్ద కాలం పాటు తాను నిర్మించిన సామ్రాజ్యాన్ని, ప్రతిష్టను కవిత ఒక్క ప్రసంగంతో దెబ్బతీశారు అని కేసీఆర్ భావిస్తున్నారు. ఈ మానసిక వేదన రాజకీయ నిర్ణయాలపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది. కుటుంబాల్లో చిచ్చు ముదరడంతో కేసీఆర్ భార్య శోభమ్మ రంగంలోకి దిగారు. కేసీఆర్ పడుతున్న బాధను చూసి తట్టుకోలేక ఆమె కవితకు ఫోన్ చేసి మాట్లాడినట్టుగా సమాచారం. పార్టీకి, నాన్నకు నష్టం చేకూర్చేలా మాట్లాడవద్దు అని ఆమె హితవు పలికినట్టుగా తెలుస్తోంది. అయితే కవిత సమాధానం తల్లిని కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. తాను పార్టీ కోసం ఎంతో చేశాను అని, కానీ తనను అవమానించి బయటకు పంపించినప్పుడు ఎవరు అండగా నిలబడలేదు అని ఆమె ఆవేదన వ్యక్తం చేసినట్టుగా సమాచారం. ఇది కేవలం రాజకీయ పోరు మాత్రమే కాదు, కుటుంబ సభ్యుల మధ్య ఆత్మగౌరవ పోరాటంగా మారినట్టుగా తెలుస్తోంది. కవిత చేసిన వ్యాఖ్యలు బీఆర్ఎస్ పార్టీకి పెనుశాపంగా మారాయి. ముఖ్యంగా 10 ఏళ్ల పాలనలో పేద ప్రజలకు ఒరిగిందేమీ లేదు అని, కేవలం ఒకరిద్దరు మాత్రమే లాభపడ్డారు అని ఆమె అనడం పార్టీకి పెద్ద మైనస్ గా మారింది. కాంగ్రెస్ పార్టీ గత కొంతకాలంగా చేస్తున్న విమర్శలనే కవిత ఇప్పుడు స్వయంగా వినిపించింది.
సొంత పార్టీ నేతలే పాలనను తప్పుపడుతూ ఉంటే ఇక ప్రజలకు ఏమని సమాధానం చెప్పాలో తెలియక ద్వితీయ శ్రేణి నాయకులు తలలు పట్టుకుంటున్నారు. ఈ వ్యాఖ్యలు పార్టీ భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేలా ఉన్నాయి అనే చర్చ బీఆర్ఎస్ లో అంతర్గతంగా జరుగుతోంది. సిద్దిపేట, సిరిసిల్ల కలెక్టరేట్ భవనాలపై కవిత చేసిన వ్యాఖ్యలు సాంకేతికంగా కూడా పార్టీని ఇబ్బందిలో పెట్టేలా ఉన్నాయి. ఇక కేసీఆర్, కేటీఆర్ ప్రాతినిధ్యం వహించే జిల్లాల్లోని భవనాలే కూలిపోయే స్థితిలో ఉన్నాయి అంటే రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు అని ఆమె అనడం సంచలనం రేపింది. బీఆర్ఎస్ పాలనలో జరిగిన అభివృద్ధిని తానే స్వయంగా తక్కువ చేసి మాట్లాడడం వెనుక బలమైన వ్యూహం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇది కేవలం అవినీతి ఆరోపణలే కాదు, కేసీఆర్ మార్కు అభివృద్ధిని సవాల్ చేయటం లాంటిదే అని విశ్లేషకులు భావిస్తున్నారు. కవిత ఇంత ధైర్యంగా తన తండ్రిని, పార్టీని టార్గెట్ చేయటం వెనుక ఎవరు ఉన్నారనే అనుమానాలు బీఆర్ఎస్ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ విమర్శలకు బలాన్ని ఇచ్చేలా ఆమె వ్యాఖ్యలు ఉండడంతో ఆమె వెనుక కాంగ్రెస్ నేతలు ఉన్నారు అనే చర్చ జరుగుతోంది. ఒకప్పుడు పార్టీకి స్టార్ క్యాంపెయినర్ గా ఉన్న కవిత నేడు అదే పార్టీకి విలన్ గా మారడం వెనుక పెద్ద రాజకీయ స్కెచ్ ఉందనే ప్రచారం జోరుగా జరుగుతోంది. కవిత వ్యాఖ్యలతో కేవలం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మాత్రమే కాదు, సామాన్య కార్యకర్తలు కూడా ఆగ్రహంతో ఉన్నారు. 10 ఏళ్లు కష్టపడి పార్టీని అధికారంలో ఉంచితే ఇప్పుడు నాణ్యత లేని పాలన అని స్వయంగా కుటుంబ సభ్యులే అనడం వారిని నిరాశకు గురిచేస్తుంది. కవిత వ్యాఖ్యలు పార్టీ క్యాడర్ను రెండుగా చీల్చే ప్రమాదం ఉంది. ఈ సంక్షోభం నుంచి కేసీఆర్ పార్టీని ఎలా గట్టెక్కిస్తారో చూడాలి. ఓవైపు హరీష్ రావు అసంతృప్తి, మరోవైపు కవిత తిరుగుబాటు వెరసి బీఆర్ఎస్ నావ మునిగిపోయే స్థితికి చేరుకుందా అనే చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా జరుగుతోంది.